Welcome to Kalpavriksha Academy K B R school. ఇవాళ క్లాస్లో ఒక ముఖ్యమైనటువంటి ఒక జీకే పాయింట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇవాళ మనం తెలుసుకుందాం. ఆ పాయింట్ ఇందిరాగాంధీ శాంతి పురస్కారం రెండు వేల ఇరవై నాలుగు, దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇవాళ మనం తెలుసుకుందాం. నిరాయుధీకరణ అభివృద్ధిపై చేసినటువంటి సేవలకు గాను చిలీ మాజీ అధ్యక్షురాలు, ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల విభాగం మాజీ చీఫ్ మిషెల్ బచెలెట్కు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ఇందిరాగాంధీ శాంతి పురస్కారాన్ని వారికి అందించారు. ఇది సోనియా గాంధీ గారి చేతుల మీదుగా వారు అందుకోవడం జరిగింది. అయితే ఈ యొక్క పురస్కారాన్ని దేనికి సంబంధించి ఇవ్వడం అనేది జరుగుతుందో ఒకసారి మనం చూస్తే, సామాజిక అభివృద్ధి, శాంతి, సుస్థిరత వంటి అంశాలపై చేసినటువంటి కృషికి గాను మహిళలు, పురుషులు, సంస్థలను ఈ యొక్క పురస్కారంతో వారు సత్కరించడం జరుగుతుంది. అయితే ఈ యొక్క పురస్కారాన్ని, ఈ యొక్క అవార్డుని పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఈ యొక్క అవార్డుని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. Thank you.